Hi friends, Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special swimming పూల్లో full enjoy. Friend farm house దగ్గర ప్రశాంతమైన వాతావరణం, ఫ్రెష్ వాటరు, ఎంత బాగుందంటే అసలుకి ఫుల్ ఎంజాయ్. పిల్లలము పెద్దలము అందరం ఫుల్ ఎంజాయ్ చేసాం. అసలు ఒకటే దూకుతున్నారు పిల్లలు. చక్కగా స్విమ్మింగ్ రింగ్స్ కొన్నాం కదా, చక్కగా వేసుకొని రకరకాలుగా ఎంత ఎంజాయ్ చేసామంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరం కలిసి. ఫస్ట్ టైం నేను స్విమ్మింగ్ పూల్లో అట్లా దిగటం, ఫుల్ ఎంజాయ్. కానీ ఆ స్విమ్మింగ్ రింగ్స్ అసలు ఎంత బెనిఫిట్ అంటే, అవును అది కొంచెం సిక్స్ ఫీట్ బాగా లోతుగా ఉంది ఒక పక్కనే, ఓ పక్కన కొంచెం మీడియంగా ఉంది, ఓ పక్కన కొంచెం ఉంది. కానీ ఇటు మట్టుకి ఇటు సైడు సిక్స్ ఫీట్ లోతుంది. ఆ బెలూన్ ఉందనుకోండి మనకి ప్రాబ్లం ఏముండదు, చక్కగా పైకి తేలాడుతూ ఉంటాం కదా. పిల్లలు పెద్దలు అందరూ ఫుల్ ఎంజాయ్ ఫామ్ హౌస్ దగ్గర స్విమ్మింగ్ పూల్లో. వాతావరణం కూడా చాలా బాగుంది, ఎండ లేకుండా ఉంది, వర్షం లేకుండా ఉంది. మధ్యలో వర్షం పడిపోయింది, అయినా సరే చాలా బాగుంది. Full enjoyment all members. పిల్లలు ఆడతా వచ్చిన దగ్గర నుంచి ఆడతానే ఉన్నారు. అసలుకి ఎంత ఇష్టంగా ఆడుకున్నారో. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం. ఆ పాప నన్ను తీసుకొస్తుంది, నేను కొంచెం సిక్స్ ఫీట్ లోపలికి వచ్చాను, ఇటు సైడ్ సిక్స్ ఫీట్ ఉంది. ఒకళ్ళొకళ్ళు పట్టుకొని వస్తున్నాం అటు సైడ్కి. Wonderful day today. అందరికీ స్విమ్మింగ్ అంటే ఇష్టం, కొంతమందికి వాటర్ అంటే భయం ఉంటుంది, కానీ కొంతమందికి చాలా ఇష్టం.
ఫామ్ హౌస్ దగ్గర ఎంత బాగుందంటే అసలుకి. ఇంకా ఆడుతానే ఉన్నాం, నీళ్ళల్లో స్విమ్మింగ్ చేస్తానే ఉన్నాం. ఆ రింగ్ ఉంటే గబగబా వెళ్ళొచ్చు, ఇటు కొంచెం లోతుగా ఉంటుంది. మా ఫ్రెండ్ వస్తుంది, రంగి అది ఆ రింగ్ వేసుకొని దూకుతుంది చూడండి, ఎంత ఎంజాయ్ గానో చక్కగా. స్టార్ట్ అవుతున్నారు అందరూ, దానిలో స్పీడ్గా వచ్చి దూకుతారు చూడండి. ఒకరికొకరు తోడుంటే భయం లేకుండా ఉంటుంది. ఒకళ్ళు ఉంటామంటే కొంచెం లోతుకు లాక్కెళ్తున్నాయి వాటర్. ఫ్రెండ్ స్టార్ట్ అవుతుంది చూడండి, రింగ్ వేసుకొని, స్విమ్మింగ్ రింగ్ వేసుకొని. One two three. బాబు బాగుంది వాటర్ మట్టుకి చాలా బాగుంది ఫ్రెష్గా. ఓ పక్క స్విమ్మింగ్ చేస్తానే ఉన్నాం, ఓ పక్క ఫోటోలు తీయించుకుంటా ఉన్నాం, వీడియోలు తీయించుకుంటా ఉన్నాం, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ పైకెక్కి మళ్ళీ కిందకు వచ్చేసాను చేపలాగా. జలకన్యలాగా చూడండి, అది లోతుకు లాక్కెళ్ళిపోతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప రింగ్ వేసుకొని ఆ స్విమ్మింగ్ పూల్లో రావడానికి ట్రై చేస్తున్నారు.
చిన్న పిల్లలతో సహా చూడండి ఎంత చిన్నగా ఉందో పాప, అయినా వాటర్లో ఆడుతానే ఉంది. వన్ టూ ఆగిపోతారు, మళ్ళీ రిటర్న్. వన్ టూ త్రీ తోసేసింది పాప వాళ్ళ మమ్మీని. మళ్ళీ తోస్తున్నారు. పాప వచ్చింది, చిన్న పాప వచ్చింది, బాబు దిగుతున్నాడు, హాయ్ చెప్తున్నారు. కానీ ఫుల్ ఎంజాయ్ చేసాం స్విమ్మింగ్ పూల్లో. బాబు దూకుతున్నాడు, దూకేశాడు.